తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న ప్రతి కార్యకర్తను, నాయకులను అధిష్టానం గుర్తిస్తుందని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర అన్నారు. పార్వతీపురంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి పాత బస్ స్టాండ్కు చేరుకుని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి వెళ్లి 13వ వార్డు ఇందిరా కాలనీ జంక్షన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహానుభావులు ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ జెండాను భుజాలపై మోస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న ప్రతి కార్యకర్తకు శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. 43 సంవత్సరాల తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. మన భారతదేశంలో ఒక ఉప్పెన, ఒక సంచలనం సృష్టించిన రాజకీయ పార్టీ ఏదైతే ఉందో అదే మన తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. అప్పట్లో రాష్ట్ర ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ మాటకు తిరుగులేదు. అటువంటి వ్యక్తికి ఎదురెళ్లి నిలదీసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు అని, అప్పట్లో తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి నేడు సగౌరవంగా నిలబడ్డామంటే అది అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులేనన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రజాసేవకి అంకితమవుతామని సభా వేదికగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ హామీ ఇస్తున్నామన్నారు.
జెండా తెలుగుదేశం జెండా. ఇంత గొప్ప కీర్తి ప్రతిష్ట ప్రపంచ నలుమూలలకు కూడా తెలుగు వారు ఉన్నారు, తెలుగు వాళ్ళు చేస్తున్నారంటే ఆ గొప్ప జెండా ఎగైన్ మళ్ళీ తెలుగుదేశం జెండా. ఆ జెండాను మోస్తున్న మీ అందరికీ చంద్రబాబు లోకేష్ అండాదండ అని చెప్తున్నా. ఎన్ని తరాలు మారని, ఎంతమంది నేతలు మారని, తెలుగువాడు పుట్టినంత వరకు బతుకున్నంత వరకు ఈ భూ ప్రపంచంలో తెలుగుదేశం పార్టీ ఉంటూనే ఉంటుందని సగర్వంగా చెప్తున్నాను. నేనైతే చెప్తున్నా, ఈ పార్టీలో కార్యకర్తగా ఒక నాయకుడిగా ఉన్నందుకు ఏదో జన్మలో పుణ్యం చేస్తుంటానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే మీ అందరూ చెప్తున్నారు పార్టీ ఎందుకు వచ్చింది, ఎలా జరిగింది, తెలుగు వారి కోసం పుట్టిందని. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విజయాలు, ఎన్నోసార్లు మనం అధికారం చేజిక్కించుకున్నాం, ఎన్నో రిఫార్మ్స్ చేయగలిగాం, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు తీసుకురాగలిగాం, విదేశీ విద్యను తీసుకురాగలిగాం. ఇప్పుడున్న ప్రతి ఒక్క వ్యవస్థలో, ఇప్పుడున్న అమరావతిలో కూడా కట్టింది మనమే, హైదరాబాద్ కట్టింది మనమే, ప్రతి ఐటము ప్రతి ఒక్క అద్భుతాలు చేసింది ఒక తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని మీ అందరికీ తెలియజేస్తున్నా. అంటే ప్రతి ఒక్కరి పేదవాడికి ఆకలి తీర్చింది. కష్టం విలువ తెలిసిన నాయుడు గారు పాలసీలు తీసుకొచ్చి చాలా కుటుంబాలు పైకి వచ్చాయి. అందులో కూడా మాది అలాంటి కుటుంబమే. ఎప్పుడైతే తెలుగుదేశం వచ్చిందో ఒక చదువుకోవాలని కాంక్ష ఇచ్చిన అన్నింటిలో కూడా నా కుటుంబం ఎదిగింది. కుటుంబం ఎదగడే కాదు, ఆయన రాజకీయాల్లో పడడం కూడా జరిగింది. అంటే ఒక సొంత వ్యక్తిని చూసినట్లు చూసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిరంతరం మీకోసమే నా ఊపిరినంత వరకు తెలుగుదేశం కోసమే పనిచేస్తాను. కార్యకర్తలే నా ప్రాణం, కార్యకర్తలే నా బలం, కార్యకర్తలే సమస్తం అని తెలియజేస్తున్నాను. ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి, ఎవరైతే 83 నుంచి ఉన్నారో ప్రతి ఒక్కరికి, మీ అందరికీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను, మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు ఇచ్చిన తెగువ మా అందరం కూడా నడిపిస్తామని. అలాగే మరీ ముఖ్యంగా మాట్లాడాల్సిన అవసరం వస్తే మహిళల గురించి మాట్లాడాలి. ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళని ఈసారి తెలుగుదేశం కండువా పట్టుకొని వాళ్ళు కూడా చాలా వరకు ప్రచారంలో కీలక పాత్ర వహించారు, ఓట్లు దగ్గరుండి వేయించారు. మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పుడు 10 మంది ఉన్నారు, రేపు 1000 మంది అవ్వాల్సిన అవసరం ఉంది. మీ పాత్ర కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 33% మహిళా బిల్లులు ఇందాక తెలియజేద్దామని చెప్పున్నారు. మేమందరం కూడా లేచింది మహిళల లేయడం కాదమ్మా, పరిగెడుతున్నారు మీరందరూ.